వ్యతిరేక విధానాలు జూలై 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను జిందాబాద్ సిఐటియు. పోరాడదాం 4 లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు. పోరాడదాం 4 లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు. అమలు చేయాలి కార్మిక కనీస వేతనం 26,000 రూపాయలు. జూలై 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేద్దాం. జూలై 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు కాపాడుకుందాం. కార్మిక చట్టాలను రక్షించుకుందాం. కార్మిక హక్కులను. ఈరోజు సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా ముఖ్య నాయకుల సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సమావేశంలో జూలై 9కి సంబంధించినటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు సంబంధించినటువంటి కరపత్రం బుక్లెట్లను ఆవిష్కరించడం జరిగింది. ప్రధానంగా పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కార్మికులను కట్టుబానిసలు చేసే విధంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మిక హక్కుల పరిరక్షణ కోసం జూలై 9న దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీగా పిలుపునివ్వడం జరుగుతుంది. మరి కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చినటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులకు సంఘం పెట్టుకునే హక్కు లేకుండా, సమ్మె చేసే హక్కు లేకుండా 8 గంటల నుంచి 12 గంటల పని విధానం అమలు చేస్తూ మరి కార్మికులను కట్టుబానిసలు చేసే విధంగా ఈ విధానాలను అవలంబిస్తుంది. కాబట్టి ఈ కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని, అదేవిధంగా మరి కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు అందించాలని, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరించ మానుకోవాలని చెప్పి, అదేవిధంగా తదితర 18 డిమాండ్లతో ఈ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికే జిల్లాలో మరి అన్ని రంగాల కార్మికులకు సంబంధించి సమ్మెను విజయవంతం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జూలై 9వ తేదీన మరి సిరిసిల్ల ఆర్డీఓ ఆఫీస్ నుండి వేలాది మంది కార్మికులతో అంబేద్కర్ చౌక్ వరకు ర్యాలీ ప్రదర్శన చేపట్టి మరి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మన జిల్లాలో పనిచేస్తున్నటువంటి మరి పవర్లూమ్ కార్మికులే కావచ్చు, బీడీ కార్మికులు, మున్సిపల్, గ్రామ పంచాయతీ, ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, అమ్మాలి బిల్డింగు, హాస్పిటల్, ఇట్లా సంఘటిత అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్మికులు కూడా మన హక్కుల పరిరక్షణ కోసం, మన చట్టాల కాపాడు కోసం జరుగుతున్నటువంటి ఈ సమ్మెలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన కార్మిక వర్గానికి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా జూలై 9వ తేదీన జరిగేటటువంటి సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాను. ముఖ్యంగా పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా చేసి కార్మికుల్ని కట్టుబానిసలుగా చేసి సమిష్టి బేరసారాలు ఆడేటటువంటి హక్కు లేకుండా చేసింది, సంఘం పెట్టుకునేటటువంటి హక్కు లేకుండా చేసింది. అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ఈరోజు ప్రైవేటీకరణ చేస్తుంది. ఒక పక్క డిజిటల్ ఇండియా అని చెప్పేసి చెప్తుంది, కానీ ఈరోజు డిజిటల్ ఇండియా కార్మిక వర్గానికి బువ్వ పెట్టదు. ఉత్పత్తిలో భాగస్వామ్యమైనటువంటి కార్మిక వర్గానికి అన్యాయం చేస్తుంది. అట్లాగే కార్మికులకే కాదు, ఈరోజు మొత్తం కూడా నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెంచుతుంది. అవి కూడా నిత్యావసర వస్తువుల ధరలు నియంత్రించాలని చెప్పేసి, అట్లాగే 4 లేబర్ కోడ్లని రద్దు చేయాలని చెప్పేసి, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. స్కీములలో పనిచేసేటటువంటి స్కీమ్ వర్కర్లందరినీ కూడా కార్మికులుగా గుర్తించి వాళ్ళని కనీస వేతనం ఇవ్వాలి అని చెప్పేసి, అసంఘటిత రంగ కార్మికులుగా ఉండేటటువంటి అట్లాగే పవర్ లూము, బీడీ ఇతర కార్మికులందరికీ కూడా సమగ్ర చట్టం తేవాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్ల మీద దేశవ్యాప్త సమ్మె జరగబోతుంది. కాబట్టి ఈ సమ్మె జయప్రదం కోసం మనం అందరం కూడా కృషి చేయాలి. ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకు, అంటే ఈ యొక్క సమ్మెని ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి లేబర్ కోడ్లు రద్దు చేయించుకునేదాకా మనం గట్టిగా పోరాడాలని చెప్పేసి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాను.